ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. నేను నరసరావుపేట కంభంపాలెం నుండి ఇక దేవుని మాటలు మీతో పంచుకుంటున్నాను. ఈ భూమి పైన ఉన్న నాలుగు దిక్కుల జనులు రక్షణ పొందాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో మానవ శరీరకారంగా మరియమ్మ తల్లి గర్భాన జన్మించి ఈ లోకంలో ఉన్నటువంటి పాప మాలిన్యము నుండి మనల్ని తప్పించటానికి ఆదినరుడైన ఆదాము అవ్వలు చేసినటువంటి దంపతులు చేసిన మొదటి మొలి పాపము, ఆ పాపాన్ని తీసివేయడానికి లోకానికి వచ్చి పాపలను రక్షించటానికి ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి సజీవుడని నిరూపించుకున్నటువంటి ఆయన, మరణాన్ని తిరిగి లేచినటువంటి ఆయన, ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి ప్రభువు. స్త్రీ అని లేదు, పురుషుడు అని లేదు, ప్రతి ఒక్క మనిషికి ఏ భేదం లేదు. మనమందరము ఈ భూమి పైన ఆదినరుడైన ఆదాం చేసినటువంటి ఈ ఒక భూమి శాపించబడ్డది. ఈ భూమి పాపలోకం అయిపోయి ఉంది. ఈ పాపలోకంలో జన్మించిన మనలను పరిశుద్ధులుగా చేయడానికి పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆయనను అంగీకరించిన వారు ధన్యులవుతారంట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకోండి. ఆయనే సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. కాబట్టి మీరు బైబిల్ ఫాలో మీ. ఈ ప్రపంచం మొత్తం దేవుని యొక్క దీవెనలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
ఎన్నో దేశాలు, నూట ఇరవై దేశాలు ఉంటే ఈ నూట ఇరవై దేశాల్లో ఎక్కువ శాతం క్రైస్ క్రిస్టియన్ క్రైస్తవ దేశాలు. కాబట్టి క్రైస్తవుల దేవుడే సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన నమ్ముకోవాలని ప్రభు పేర మీకు అందరికీ మనవి చేస్తున్నాను. నేను ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.